సంస్కరణలపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. పేద, మధ్యతరగతి ప్రజలకు ఉపశమనం కలిగించేలా, సులభతర వ్యాపారాన్ని ప్రోత్సహించేలా ఈ సంస్కరణలు రూపొందాయని పేర్కొన్నారు. నిత్యావసర వస్తువులపై జీఎస్టీ 12% నుంచి 5%కి, ఆటోమొబైల్ రంగంపై 28% నుంచి 18%కి తగ్గింది. విద్యారంగం, ఆరోగ్య జీవిత బీమాపై జీఎస్టీ పూర్తిగా రద్దయింది. 33 రకాల అత్యవసర మందులపై 12% జీఎస్టీని తొలగించగా, వైద్య పరికరాలపై 12% నుంచి 5%కి తగ్గించారు. ఈ మార్పులు సామాన్య ప్రజలకు ఊరట కలిగించాయని అన్నారు.
కనీసం 1 లక్ష రూపాయలు కట్టే ఒక వ్యక్తికి 18% అంటే 18,000 రూపాయలు తగ్గుతుంది. అంటే 82,000 రూపాయలకే లక్ష రూపాయలకు చెల్లించినంత బరాబరిగా, అంటే 18,000 రూపాయలు తగ్గడం వల్ల ప్రతి సామాన్య కస్టమర్కి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కావున ఇలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా మంచి పరిణామంగా పేర్కొనవచ్చు.
13 రూపాయలు, 15 రూపాయలు ఉంటుంది. దాని మీద 18% జీఎస్టీ ఉంది. దాన్ని ఇప్పుడు 5% చేయడం వల్ల ఒక్క గోల్డ్ మీద ఒక పేషెంట్ కు రూపాయి 30 పైసలు దాకా వాళ్ళకు తగ్గడం జరుగుతుంది. దాని మీద వాళ్ళకు ఎంతో లాభదాయకం. దీర్ఘకాలికంగా వేసుకునే మందులు కాబట్టి వాళ్ళకు చాలా ఉపయోగకరం ఉంటుంది. ఈ నిర్ణయం తీసుకున్న కేంద్ర ప్రభుత్వము నిర్ణయాలకు ఇది పేద ప్రజలకు ఎంతో బాగా అనుకూలంగా ఉంటది.
ఇప్పుడు దాన్ని 5%, 0% తీసుకురావడం వల్ల మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంది. కనీసం 500-600 రూపాయలు మాకు తగ్గే అవకాశం ఉంది. తర్వాత నిత్యావసర వస్తువుల మీద, విద్యార్థులకు అవసరమయ్యే స్టేషనరీ మీద కూడా 0%, 5% తీసుకురావడం వల్ల పేద మధ్యతరగతి వర్గం వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంది.